ఎందుకు ఆడతారో ఏమోను లాగి ఆన్లైన్ గేములు. అసలు సమాజంలో జరుగుతున్న ముచ్చట్లను చూసి కూడా తెలివిలేనట్టే ప్రవర్తిస్తూ ఉంటారు జనాలైతే. అవునా కాదా చెప్పుండ్రి? పని చేసుకుంటే ఇన్ని పైసలు వస్తాయి. మరి ఈ ఆన్లైన్ గేములలో పని చేసుకున్న పైసలన్నీ పోయి అప్పుల పాలవుడు, అటనక చిక్కి ఆత్మహత్యలు చేసుకునుడు, నేను చచ్చిపోతున్నా అని చెప్పి సెల్ఫీ వీడియోలు తీసి పెట్టుడు ఎందుకు చెప్పుండ్రి? తల్లిదండ్రులు కాయ కష్టం చేసి తినక ఏం చేయక చేసుకొని పెంచితే ఇట్లా కాబడుతుంది. ఏమన్నా ఉన్నదా చక్కదనము? ఇక్కడ కూడా గట్లనే అయ్యింది. చూద్దాం పాండ్రో పరి. అయ్యో, ఎందుకు ఆడి పాడైతారో ఏమో గీ ఆన్లైన్ గేములు. ఇది బువ్వకచ్చేది కాదు, కూరకచ్చేది కాదు, ఏమిటి కక్కరకచ్చేది కాదు. ఇక గిట్ల గేములలో మొత్తం సోయి తప్పిపోయి ఉన్న పైకమంతా పోగొట్టుకుంటారు. ఇక గట్లనే ఆన్లైన్ గేములలో పైసలు పోగొట్టుకొని ఆత్మహత్య చేసుకునే తందుకు సెల్ఫీ వీడియో తీసి సోషల్ మీడియాలో పెట్టిండు ఒక బాధితుడు.
ఆన్లైన్ గేమ్ వల్ల లక్షలు పోగొట్టుకున్నాను. అసలు ముఖ్య కారణం పొడగొట్టుకోవడానికి కారణం అయితే మా డాడీ. నేను ఎకరం భూమి అమ్ముకున్నాను, నన్ను ఏం పని చేసుకొని లేదు. ప్లస్ 3 నెలలు పైసలు పెట్టుకొని అట్లా వెయిట్ చేశాను. మా ఆయన కూలపరమే లేదు, అటు బొంగు అంటే బొంగునే లేదు. నువ్వు ఎట్లా బతుకుపోరా అని నా పైసలు 3 నెలలు దగ్గర పెట్టుకున్నా. అసలు ఎట్లనో అది ఆన్లైన్ గేమ్ అసలు ఎట్లనో అలవాటు అయిపోయింది. నేను తట్టుకోలేకపోతున్నా. నా సావుకు మెయిన్ కారణం మా నాయన.
ఇక గీ ఆన్లైన్ గేమ్ వ్యసనంగా మారిపోయింది. దీంతోని అన్ని పైసలన్నీ ఆన్లైన్ గేమ్లో పోగొట్టుకున్నాడులా. ఆఖరికత్తే నా సావుకు తండ్రి కారణమని సెల్ఫీ వీడియోలో రికార్డు చేసి సోషల్ మీడియాలో పెట్టిండు. ఇక ముచ్చట తెలుసుకున్న గైన తండ్రి భువనగిరి రూరల్ పోలీస్ టౌన్లో ఫిర్యాదు చేసిండు. ఇక ఇప్పటిదాకా ఆన్లైన్ గేమ్కు బానిసైన ప్రసాద్ ఆచూకీ దొరకనే లేదు.